హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చేయబోయే రెసిపీ వచ్చి ఒక స్వీటు జీడిపప్పు. బయట మనకి ఒక అచ్చులాగా దొరుకుతుంది కదండి, పప్పు చెక్క అచ్చులు ఎలా కొనుక్కున్న జీడిపప్పు కూడా రౌండ్గా ఒక స్క్వేర్లో వేసి ఇచ్చి అమ్ముతారు కదా మనకి, అది తయారు చేయబోతున్నాం. ముందైతే బాండి పెట్ట హీటెక్కినాక ఈ జీడిపప్పు ఇది కొద్దిగా వేపుకుందాం. కొద్దిగా వేసి వేపుకున్న పర్లా, డ్రైగా వేపుకున్న పర్లా, కొద్దిగా పచ్చి స్మెల్ పోవాలంతే. మనమైతే ముందు ఇది వేపుకుందాం. ఇలా లైట్గా మనకి వేగిపోయినాయి జీడిపప్పు అయితే. ఇది ఏం లేదు, చిన్న స్మెల్ పోవడానికి తప్పించి మనం వేయించుకునేది ఏం లేదు. జీడిపప్పు అయితే ఫ్రెష్గానే ఉంటుంది. నేనైతే వేయించుకుంటున్నాను, అలా వేసేసుకున్నా పర్వాలేదు, నేనైతే ఇలా వేయించుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ బెల్లం, నేనైతే పావు కప్పు తీసుకున్నాను కాబట్టి జీడిపప్పు ఇదిగోండి పావు కప్పు సేమ్. ఎంతైతే బెల్లం తీసుకున్నా బెల్లమో అంతే జీడిపప్పు. జీడిపప్పు ఎంత తీసుకున్నా సేమ్ అంతే బెల్లం. అది ఎంత ఒక వంతు అయితే ఇది ఒక వంతు బెల్లం తీసుకున్నాను. ఇది కరిగించుకుందాం ముందు మనం. తీసుకున్న నీళ్లు కూడా నేను ఎక్కువ వేయట్లేదండి, ఒక్క టీ గ్లాస్ నీళ్ళే వేసాను నేను. అది బెల్లం కరగబెట్టి పాకం తెప్పిద్దామని ముందు. పాకం కరిగిందండి. అయితే బెల్లం అంటే మనం వడకెట్టుకోవాలి, అందుకని నేను ఏం చేస్తున్నానంటే వడకెడుతున్నాను. మట్టి ఉన్నా చెత్తున్నా పోయిద్దని వడకెట్టుకొని శుభ్రంగా మళ్ళీ పాకం పట్టుకుందాం. ఆ వాటర్ అనేది దాంట్లో పోసుకొని పాకం మొత్తం దాంట్లోకి వడకట్టాను చూడండి ఎంత వచ్చింది. అందుకని వడకట్టుకోవాలి బెల్లం కంపల్సరీ. బెల్లం అయితే కంపల్సరీ వడకట్టుకోవాలి. మళ్ళీ ఇది దీంట్లో పోసేస్తున్నాం మనం. ఇది దీన్ని పాకానికి తెచ్చుకుందాం. ఈ దగ్గరికి వచ్చినాక పాకమే మనకి చాలా ఇంపార్టెంట్. ఈ పాకాన్ని బాగా కలుపుకుంటూ దగ్గరికి రానిచ్చి చెప్తాను పాకం ఎంత దగ్గరికి రావాలి, ఎలా రావాలి అనేది కూడా మీకు చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా నీట్గా బాగుంది కదా. దీని పాకం కలుపుతూ ఉన్నామండి. పాకం చూడండి చక్కగా దగ్గరికి వస్తుంది. మీకు పాకం ఎలా చూడాలనేది చూపిస్తాను నేను. దీంట్లో కొద్దిగా వేసుకొని ఇది మనం ఇది ఇలాగా అనుకుంటూ, చల్లటి వాటర్ కదండి, అందుకని మనం చేయమనిపించదు. దాన్ని ఇలా పట్టుకొని తీయాలి. మనకి ఇది అయితుంది అంటే ఇది ఉంది చూసారా, ఇది చెక్కలాగా విరగాలి. ఇలాగా విరగట్లేదు, కొద్దిగా మనకు పాకం రావాలి. ఈ పాకం అనేది సరిగ్గా ఉంటే కనుక మనకి ఆ అచ్చు కూడా చెక్క చెక్కలాగా ఉంటుంది.
ఇది ఇలా టక్మని ఇలా ఇరగట్లేదు, ఇంకా కొద్దిగా పాకం రానిద్దాం మనం. పాకం ఇలా తిప్పుతూనే ఉండాలండి, అస్సలు ఆపద్దు. మనం మళ్ళీ ఒకసారి పాకం చూసుకుందాం. ఇంకా కొద్దిగా వేస్తాను. పాకం వచ్చిందో లేదో మీకు చూపిస్తాను ఎలా చూడాలనేది కూడా. చూసారా, పాకము కిందకి మనం వేయగానే ఈ పాకం ఏదైతే ఉందో సౌండ్ వినిపిస్తుందా మీకు? అలా రావాలి మనకు పాకం వచ్చినట్టు. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలంటే, జీడిపప్పులు వేయించి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ దీంట్లో వేసేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడేనండి బాగా కలపాల్సింది, అసలు ఆపద్దు. గట్టిగా కలుపుతూ కిందకి మీదకి తిరగేసుకుంటూ సేమ్ జీడిపప్పు అచ్చులాగేనండి అది, సారీ శనగపప్పు అచ్చులు వేసుకుంటాం కదండి ఇంట్లో, కొంతమందికి వచ్చిద్ది, కొంతమందికి రాకపోవచ్చేమో కానీ చాలా మంది వరకు వచ్చిద్ది. కొద్దిగా నెయ్యి వేసుకుందామండి, మన ఇంట్లో చేసేదే కదా, బయట అయితే వచ్చేది నెయ్యి రాదు ఏమి రాదు, మన ఇంట్లో కాబట్టి ఇంకో 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. 2 నిమిషాలు ఇలా కలుపుకుంటే సరిపోద్ది, ఎక్కువ అక్కర్లా. మనం నెయ్యి కూడా వేసుకున్నాం కదండి. ఇలాగ ఒక ప్లేట్ ఏదన్నా రౌండ్ ప్లేట్ అవని స్క్వేర్ ప్లేట్ అవని ఏదో ఒకటి ఇలా ప్లేట్కి ఆయిల్ రాసుకొని పెట్టుకోండి ముందే. ఇప్పుడు ఇది స్టవ్ కట్టేసుకొని మనం ఏదైతే ఉందో దీంట్లోకి తీసేసుకుందాం ఫస్ట్. మళ్ళీ చల్లారిపోతే మనకి రాదు. వేడి వేడి మీద ఈ ప్లేట్లోకి తీసుకొని దీన్ని సర్వ్ చేసుకుంటూ మొత్తం వచ్చేసి ఊరికే సర్వ్ చేసుకోండి కుదిరినంత వరకు. ఒకసారి కిందకి మీద అన్నారనుకోండి, ఏదన్నా ఉంటే సైడ్లో గాలి గట్రా ఉన్నా సరిపోయింది. దీనికి కాసేపు చల్లారనిద్దాం.
ఇది చల్లారిందండి. మనం 10 నిమిషాలు అయితే చక్కగా చల్లారిపోద్ది. ఇప్పుడు దీన్ని తిరగేద్దాం. తిరగెత్తి ఇంకా అసలు మనం ఏమి ఇబ్బంది పడక్కర్లేదు, అదే ఊడిపోద్ది. చూసారా చక్కగా వచ్చిందా? మనం కొద్దిగా పెద్ద ప్లేట్ వేసుకుంటే ఇంకొద్ది పలచగా వచ్చింది. ఇది ఇంట్లోకి కదా అని నేను ఇలా మందంగా వేసాను. మీరు ఇలాంటి పళ్ళెం పెద్దది చూసుకొని పలచగా పరుచుకున్నారనుకోండి ఇంకా పలచగా వచ్చింది. ఎలా ఉంది కామెంట్ పెట్టండి. బాగుందా? మీరు కూడా ట్రై చేసి చూడండి జీడిపప్పు అచ్చు తయారు విధానం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. సార్ తయారు చేయండి, ఇది ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.